Welcome to Satya kitchen. ఈరోజు నేను పెసరపప్పు కిచిడిని తయారు చేయబోతున్నాను. ఈ పెసరపప్పు కిచిడి పిల్లలకైనా పెద్దలకైనా ఎంతో ఆరోగ్యకరమైనటువంటి రెసిపీ. ఇది వారానికి ఒకసారైనా తయారు చేసుకుంటే బాగుంటుంది. లంచ్ బాక్స్లో కూడా చాలా ఈజీగా త్వరగా తయారు చేసుకోవచ్చు. ఈ రెసిపీ తయారు చేయడానికి ముందుగా నేను ఒక గ్లాసు సోనా మసూరి బియ్యాన్ని తీసుకుంటున్నాను. ఒక గ్లాసు బియ్యానికి ఒక గ్లాసు పెసరపప్పు, అది పొట్టులేని పెసరపప్పు తీసుకుంటున్నాను. వీటిని శుభ్రంగా కడుక్కోవాలి. బియ్యాన్ని పెసరపప్పుని శుభ్రంగా కడిగి నీళ్లు పోసి సైడ్కి పెట్టుకుందాము. ముందుగా ప్రిపరేషన్ అవసరం లేదండి. వంట తయారు చేసుకోవడానికి ముందుగా ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఒక కుక్కర్ తీసుకొని కొద్దిగా ఆయిలు, కొద్దిగా నెయ్యి వేసుకుందాము. అలాగే రెండు యాలకులు, రెండు లవంగాలు, బండ పువ్వు కొద్దిగా, అలాగే చెక్క కొద్దిగా వేసుకుందామండి. ఎక్కువ మసాలాలు అవసరం లేదండి, మళ్ళీ పులావ్ అయిపోతుంది. ఇవి కొద్దిగా వేగాలి. ఫ్రెండ్స్, ఒక రిక్వెస్ట్, ఈ కొత్త ఛానల్కి మీ సపోర్ట్ అవసరం, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనము ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. అలాగే క్యారెట్ ముక్కలు కూడా వేసుకోవాలి. రుచికి తగ్గ పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. టమాటా ముక్కలు, అలాగే కొద్దిగా కరివేపాకు, బంగాళాదుంప ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ రెసిపీ చాలా ఈజీగా త్వరగా అయిపోతుంది, టైం ఎక్కువ పట్టదు. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, చాలా కొంచెం వేసుకోవాలండి అల్లం వెల్లుల్లి పేస్టు. బాగా కలుపుకుందాము. అలాగే రుచికి తగ్గ ఉప్పును కూడా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు, ఇవి వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనము బియ్యాన్ని యాడ్ చేసుకుందామండి. కడిగి పెట్టి నానబెట్టుకున్నటువంటి ఈ బియ్యాన్ని, పెసరపప్పుని తాలింపులో వేసుకుందాము. తాలింపులో ఈ బియ్యాన్ని బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మనము ఎసురు పోసుకుందామండి. బియ్యానికి రెండున్నర గ్లాసుల వాటర్ వేసుకుంటున్నానండి. మీకు కిచిడి మెత్తగా కావాలనుకుంటే ఇంకొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. బాగా కలుపుకొని కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుందాము.
కుక్కర్ మూత పెట్టి ఒక మూడు విజిల్స్ రావాలి. మూడు విజిల్స్ వచ్చాయి. విజిల్ చల్లారిందేమో చూద్దాము. మీకు నచ్చిన చట్నీతో దీన్ని సర్వ్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. కిచిడి రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. Thank you for watching.